ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, చేపట్టిన కార్యాల్లో మనకి విజయం చేకూరాలి అని అంటే ఏం చేయాలి? అది ఏ కార్యమైనా కావచ్చు. చేపట్టిన కార్యము అని అంటే ఏ టైప్ ఆఫ్ అయినా కావచ్చు. ఒక సొంత ఇల్లు నిర్మించుకోవడం విషయం కావచ్చు, అలాగే వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు. ఏదైనా ఒకటి మన మనసులో సంకల్పం, ఒక కోరిక అనేది అనుకుంటాము, దానికి సంబంధించి మనము స్టార్ట్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఆ కార్యక్రమాల్లో, ఆ కార్యాల్లో విజయం చేకూరాలి అని అంటే మనం ఏం చేయాలి? వెరీ వెరీ సింపుల్ ప్రాసెస్ నాన్న. 5 మంగళవారాలు మాత్రం మీరు ఆంజనేయ స్వామివారికి ఆకు పూజ అనేది చేయించాలి. ఆంజనేయ స్వామివారికి 5 అంకె అంటే చాలా చాలా ఇష్టం. నంబర్లు అంకెలు అని ఉంటాయి. ఆ అంకెల్లో 5 అంకె అది మరి స్వామివారికి చాలా ఇష్టం అని చెప్పేసి 5 మంగళవారాల పాటు తమలపాకులతోటి అర్చన పూజ అనేది చేయిస్తాము. లేదా తమలపాకులు ఇలా దండగా గుచ్చి కూడా మనం స్వామివారి గుడికి, ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి స్వామివారి మెడలో అయినా సరే వాళ్ళు వేస్తారు. అలాగే కొన్ని తమలపాకులు తీసుకొని పెడితే అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తమలపాకుని సమర్పించడం అని ఉంటుంది. అలా ఆకు పూజ అని అంటాం మనము. ఆ ఆకు పూజ అనేది కూడా 5 మంగళవారాల పాటు చేయించి 5వ మంగళవారం నాడు మాత్రం 5 కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళి స్వామివారికి సమర్పించాలి. అలా ఏంటంటే 5 కొబ్బరికాయలు అక్కడిస్తే కొడతారు. 5 కొబ్బరికాయలని కొట్టి నైవేద్యం పెడతారు. ఈ విధంగా ఏంటంటే 5 మంగళవారాల పాటు గనక ఇదే ప్రాసెస్ చేశారు అంటే డెఫినెట్గా, అంటే 5వ మంగళవారం నాడు మాత్రమే 5 కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి. ప్రతి మంగళవారము తమలపాకులు అనేవి తీసుకుని వెళతాం, పూజా ప్రాసెస్ చేయిస్తాము. లేదు మీరు ఇవ్వదలుచుకుంటే ఒక్కొక్క కొబ్బరికాయ తీసుకెళ్ళకూడదని కాదు, ఇవ్వదలుచుకుంటే ఒక్కొక్క కాయ ఇవ్వండి. కానీ 5వ మంగళవారం నాడు మాత్రం తప్పనిసరిగా 5 కొబ్బరికాయలని తీసుకొని వెళ్ళండి చాలు. వెళ్ళి అలా గనక ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అని అంటే డెఫినెట్గా మీరు చేపట్టిన కార్యం ఏదైతే ఉంటుందో అందులో మీరు విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.